ఎప్పుడైతే పరిశుద్ధాత్ముడు నిన్ను అనేక రీతిలుగా నిన్ను తట్టుతూ ఉన్నప్పుడు దేవుని వైపు తిరగడానికి ఆ యొక్క ప్రేరేపణకు మనము లోబడినప్పుడు, నేను పాపిని, నన్ను నీ కుమారుడిగా స్వీకరించు, అంగీకరించు, నా హృదయములోనికి రా ప్రభువా, నీ రక్తముతో నా పాపములు కడుగు ప్రభువా, నేను ఈ రోజు నుంచి నీ కోసం జీవిస్తాను అని ఎప్పుడైతే మనం దేవుని వైపు తిరుగుతామో అప్పుడు మనలో ఏం కలుగుతుంది? చీకటి అయినటువంటి అజ్ఞానములో నుంచి జ్ఞానములోనికి మనం వస్తూ ఉన్నాము. పాపంలో ఉన్నటువంటి మనము నీతిమంతులుగా తీర్చబడుతూ ఉన్నాము. లోకములో నుంచి మనము దేవునిలోనికి వస్తూ ఉన్నాము. అలాగే చీకటి అంటే ఏమని చెప్పుకున్నాము? నరకము, పాతాళం మనం చెప్పుకున్నాము. ఎప్పుడైతే రక్తము చేత కడగబడతామో, ఎప్పుడైతే దేవుని కుమారులుగా మనము దేవుని వలన అంగీకరించబడతామో, ఆ నరక పాత్రులుగా ఉన్నటువంటి మనం పరలోక రాజ్య వారసులుగా దేవుడు చేస్తాడు.